శ్రీ అలంకార్ ఫర్నిచర్స్ మన నర్సీపట్నంలో స్వంత తయారీ కలిగిన అతిపెద్ద ఫర్నిచర్ సంస్థ శ్రీ అలంకార్ ఫర్నిచర్స్. మా వద్ద టేక్వుడ్ మంచాలు, రోజ్వుడ్ మంచాలు, సోఫాలు, డైనింగ్ టేబుల్స్ మరియు అన్ని రకాల ఇతర ఫర్నిచర్ లభించును. కస్టమైజ్డ్ సోఫాలు, మంచాలు మా ప్రత్యేకత. బజాజ్ ఫైనాన్స్ సౌకర్యం కలదు. శ్రీ అలంకార్ ఫర్నిచర్స్, ఆర్టీఓ ఆఫీస్ ఎదురుగా, నాయుడు అపార్ట్మెంట్ వద్ద, bank colony, Narsipatnam.
Welcome to Maitri news, ప్రతిక్షణం ప్రజల కోసం. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం వైయస్సార్ ఆసరా 4వ విడత చెక్కులను పంపిణీ చేసిన ఎమ్మెల్యే గణేష్. సంక్షేమ పథకాలు అందరికీ అందాలంటే మళ్ళీ జగన్ సీఎం కావాలి అంటున్న ఎమ్మెల్యే గణేష్. నర్సీపట్నం మండలంకు సంబంధించి మంగళవారం స్థానిక ఎంపీడీఓ కార్యాలయం వద్ద 4వ విడత వైయస్సార్ ఆసరా చెక్కుల పంపిణీ కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంకు ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. డ్వాక్రా మహిళలకు చెక్కును పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో ఎమ్మెల్యే గణేష్ మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్ మోహన్ రెడ్డి పాదయాత్రలో ఇచ్చిన హామీ ప్రకారం డ్వాక్రా అక్కచెల్లెమ్మలకు 3 విడతలుగా రుణమాఫీ చేసి చివరగా 4వ విడత రుణమాఫీ చేస్తున్నారన్నారు. నర్సీపట్నం మండలానికి సంబంధించి 659 గ్రూపులు ఉన్నాయని, ఆ గ్రూపులో సుమారుగా 7,000 మంది ఉన్నారని, వారికి 24 కోట్ల రూపాయల డ్వాక్రా రుణాలు మాఫీ చేయడం జరిగింది అన్నారు. నర్సీపట్నం నియోజకవర్గంలో 4 మండలాలకు సంబంధించి సుమారుగా 160 కోట్లు డ్వాక్రా రుణమాఫీ చేయడం జరిగిందన్నారు. పార్టీలు చూడకుండా కేవలం డ్వాక్రా మహిళలైతే చాలు, రుణం ఉంటే చాలు, ఆ రుణాన్ని మాఫీ చేయడం జరిగింది అన్నారు. మన రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే, అన్ని సంక్షేమ పథకాలు అందరికీ అందాలంటే రానున్న ఎన్నికల్లో వైఎస్ఆర్ పార్టీకి ఓటు వేసి మరల జగన్ మోహన్ రెడ్డిని గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మండల ఎంపీపీ సుర్ల రాజేశ్వరి, మండల party president Surla Satyanarayana, vice MPP Innam Ratnam, ఎంపీటీసీలు, సర్పంచ్లు, ఎంపీడీఓ, వెలుగు అధికారులు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు, అధిక సంఖ్యలో మహిళలు పాల్గొన్నారు.
గారికి, ఎంపీపీ గారు, ఎంపీడీఓ గారికి, మండల పార్టీ అధ్యక్షుల గారికి, నాతోటి సర్పంచులకు, వైస్ ఎంపీపీలకు అందరికీ కూడా, మరి వేదిక మీద ముందున్నటువంటి మహిళా మళ్ళందరికీ కూడా చేతులు
మళ్ళీ.
కూడా బేషరతుగా మాఫీ చేస్తామని చెప్పి 2014లో చంద్రబాబు చెప్పారు. పాపం చాలా మంది డ్వాక్రా అక్కచెల్లెమ్మలు అందరూ కూడా చంద్రబాబు ముఖ్యమంత్రి అయితే మన రుణాలన్నీ కూడా మాఫీ అవుతాయని చెప్పి నిజంగా ఓట్లేసి గెలిపించారు. కానీ తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత మీ అందరూ తెలుసు ఏమన్నారు, మొత్తం మాఫీ కాదు 1,00,000 రూపాయలు అందరూ ఒకసారి, ఆ 1,00,000 రూపాయల తర్వాత మళ్ళీ 10,000 అన్నారు ఒకసారి, ఆ 10,000 కూడా ఒకసారి నేను ఒకసారి 3,000 3,000 4,000 అని చెప్పి ఏదైతే మీకు మాట ఇచ్చారో మాటను తప్పిన సంగతి ఒకసారి మీ అందరూ కూడా గుర్తుంచుకోవాలి. కానీ ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు మాట ఇచ్చారు. ఆ రోజు పాదయాత్రలో ఎంతో మంది రాష్ట్ర వ్యాప్తంగా అందరూ కూడా డ్వాక్రా మహిళలందరూ కూడా వెళ్ళి అన్న మా పరిస్థితి ఏంటని చెప్పి అడిగినప్పుడు ఆ రోజు కూడా మాట ఇచ్చారు. ఎన్నికల తేదీ నాటికి ఎన్ని లక్షల రూపాయలైనా సరే నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత 4 దఫాలుగా మాఫీ చేస్తానని చెప్పి మాట ఇచ్చారు. ఈరోజు ఇప్పటికే 3 విడతలుగా మాఫీ చేసాం. ఈరోజు 4వ విడత కూడా మాఫీ చేస్తాం. ఒక నర్సీపట్నం మండలానికి సంబంధించి 659 గ్రూపులు ఉన్నాయి. ఇందులో సుమారుగా 7,000 మంది ఉన్నారు. మరి ఈరోజు ఇప్పటికే 3 విడతలుగా అయినాయి. 4వ విడత కూడా సంబంధించి సుమారుగా మరి 24 కోట్ల రూపాయలు ఈ రోజు 4 విడతలుగా కేవలం ఒక నర్సీపట్నంలో ఉన్న నర్సీపట్నం మండలానికి 24 కోట్లు. కానీ ఈ రోజు నర్సీపట్నం నియోజకవర్గం సంబంధించి చూస్తే 4 మండలాల్లో సుమారుగా 55,000 మంది డ్వాక్రా అక్కచెల్లెమ్మలు ఉన్నారమ్మా. వీరందరికీ కూడా ఈ రోజు 4వ విడత జరుగుతుంది. సుమారుగా 160 కోట్ల రూపాయలు మరి గౌరవ ముఖ్యమంత్రికి ఇచ్చిన సంగతి మీ అందరికీ కూడా మరి తెలియపరచడం జరుగుతుంది. మరి ఈ విధంగా మేము ఎక్కడ పార్టీలు చూడకుండా రాజకీయాలు కూడా చూడకుండా అందరికీ కూడా ఇస్తున్నాం. ఈరోజు 55,000 మంది మరి డ్వాక్రా అక్కచెల్లెమ్మలకి ఇస్తామంటే వీళ్ళందరూ కూడా ఒక వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు కాదు, మరి పార్టీలు చూడలేదు. డ్వాక్రా మహిళ అయితే చాలు, డ్వాక్రా మహిళకి డబ్బు అప్పు ఉంటే చాలు, వాళ్ళందరూ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు 4 విడతలుగా మరి మాఫీ చేశారన్న సంగతి మీ అందరూ కూడా గుర్తుంచుకోవాలి. మరి ఇక్కడే చూసాం, ఇందాక మాట్లాడారు ఎంపీపీ గారు. మరి ఈరోజు ఆ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు మా పాదయాత్రకు వచ్చినప్పుడు ఆ రోజు సభలో అడిగాను, అన్న ఇక్కడ 150 పడకల హాస్పిటల్ ఉంది, మరి ఏదైనా ప్రమాదం జరిగితే అత్యవసరం అయితే మళ్ళీ విశాఖపట్నం వెళ్ళే పరిస్థితి మాకు, ఈ 2 గంటల పాటు ప్రయాణం చేస్తే మధ్యలో చాలా మంది చనిపోతున్నారు, ఇక్కడ ఉన్న 150 పడకల హాస్పిటల్ని మళ్ళీ మరీ మెరుగైన వైద్యం కోసం చేయాలని చెప్పి అడిగినప్పుడు మరి గౌరవ ముఖ్యమంత్రి గారు చూశారు. పోయిన సంవత్సరం ఇక్కడికి రావడం జరిగింది. సుమారుగా 500 కోట్ల రూపాయలతో మరి ఇప్పుడున్న 150 పడకల్ని 630 పడకల హాస్పిటల్గా అక్కడ చేస్తున్న సంగతి మరి మీ ద్వారా ప్రజలందరూ కూడా తెలియపరచడం జరుగుతుంది. అందుకనే మీ అందరికీ కూడా ఒకటే చెప్తున్నాను, ఈరోజు ఇప్పుడే చెప్పారు మనందరూ కూడా 164 సార్లు ఎన్నో పథకాలకి బట్టలు నొక్కారు, మాకోసం 2 సార్లు చెప్పి జగన్మోహన్ గారు చెప్పిన సంగతి ఒకసారి గుర్తించుకొని మరి ఈరోజు చూస్తే ఒకటే మాట చెప్తారు, మీరు చాలాసార్లు టీవీలో చూస్తున్నారు, జగనన్న పరిపాలనలో మీ కుటుంబానికి మంచి జరిగితేనే మీరందరూ కూడా ఆశీర్వదించండి అని చెప్పి జగన్మోహన్ గారు చెప్పిన సంగతి మీ అందరూ గుర్తు చేస్తున్నాను. అందుకనే రేపు రాబోయే రోజులు కూడా మీ అందరి తాలూకా ఆశీస్సులు ఆశీర్వాదాలు అందించాలి. ఎందుకంటే ఈ రోజు ఈ 5 సంవత్సరాల కాలంలో లక్షల కోట్ల రూపాయలు ఎన్ని ఇచ్చినప్పటికీ కూడా మీ అందరూ కూడా ఒక్క పైసా కూడా అవినీతి లేకుండా మరి మీ అందరూ కూడా అందిస్తున్న సంగతి మరి మీ అందరూ కూడా గుర్తించుకోవాలని చెప్పి ఈ సందర్భం తెలియపరుస్తూ, మరి ఏదైతే ఈ 5 సంవత్సరాల కాలంలో ఎంతో సంక్షేమ పథకాలు పెట్టాం, ఇవన్నీ కూడా కొనసాగిస్తూ రేపు రాబోయే రోజులు కూడా మరిన్ని సంక్షేమ పథకాలు కావాలంటే మళ్ళీ జగన్మోహన్ గారి నాయకత్వం కావాలని చెప్పి ఈ సందర్భం తెలియపరుస్తూ, మరి ఏదైతే 2019 ఎన్నికల్లో మీ అందరి తాలూకు ఆశీస్సులు ఆశీర్వాదాలు అందించారో, అలాగే రేపు రాబోయే రోజులు కూడా మీ అందరి తాలూకు ఆశీస్సులు ఆశీర్వాదాలు మా అందరికీ కూడా అందించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఇంత మంది వేలాది మందికి వచ్చేసిన డ్వాక్రా అక్కచెల్లెలందరూ కూడా మరి చేతులెత్తి నమస్కారం తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను. జై జగన్.
గారు పాదయాత్ర చేసినప్పుడు డ్వాక్రా మహిళలందరి బాధలు విని వాళ్ళందరికీ కూడా 4 దఫాల్లో మీ రుణాలన్నీ మాఫీ చేస్తామని చెప్పారు. అలాగే మనకి 3 దఫాలుగా వేయడం జరిగింది. కానీ ఇప్పుడు మనకి 4వ దఫా కూడా మన గౌరవ ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా మీ అందరికీ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో ఏంటంటే మనకి గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు ఏ ఎలక్షన్ మేనిఫెస్టోలో ఏ అయితే మాట ఇచ్చారో ప్రతి ఒక్కటి కూడా చెప్పినట్టు మీ అందరికీ కూడా వేయడం జరిగింది. మనకి కరోనా లాంటి కష్టకాలంలో కూడా మన రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దెబ్బతిన్నప్పటికీ మీ చెప్పిన ప్రజలందరికీ కూడా మాట ఇచ్చాం. సో ఆ మాటను మనం తప్పకూడదని చెప్పి ప్రతి ఒక్కటి కూడా ప్రతి ఒక్క పథకాన్ని కూడా ప్రజలందరికీ డైరెక్ట్గా వారికే వేయడం జరిగింది. సో ఎటువంటి మధ్యంతరం లేకుండా సో అందరికీ కూడా డైరెక్ట్గా వారి అకౌంట్కే వేయడం జరిగింది. అలాగే మనకి పిల్లల కోసం కానివ్వండి, పెద్దల ప్రతి ఒక్కరికి కూడా చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా అన్ని పథకాలు వేస్తూ చేయడం జరిగింది. అలాగే మన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మహిళలకు ఎంతో ప్రాధాన్యత ఇచ్చారు. సో ఏంటంటే మనకి ప్రభుత్వ 50% అబోవ్ కన్నా మనకి పర్సంటేజ్ ప్రకారం కూడా మహిళలందరికీ చాలా ప్రాధాన్యత ఇచ్చారు. సో పథకాల్లో కూడా మహిళలకే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ ప్రతి ఒక్కటి కూడా మహిళలకే ఇవ్వడం జరిగింది. మహిళలందరూ ఆర్థికంగా ఎదగాలని ఈ ఆసరా కార్యక్రమం కానివ్వండి, చేయూత, డ్వాక్రా సున్నా వడ్డీలు ప్రతి ఒక్కటి కూడా మహిళలకే ఇస్తూ మహిళలు ఆర్థికంగా ఎదగాలి, ఎదిగితేనే మన గ్రామం బాగుంటుంది, అలా అందరూ కూడా బాగుంటారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవన్నీ కూడా వేయడం జరుగుతుంది. అలాగే మన ఎమ్మెల్యే గారు కూడా ఇక్కడ మన ఎమ్మెల్యే గారు కూడా ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉండి ఎప్పుడూ కూడా అందుబాటులో ఉంటారు. సో అందరూ కూడా మన ఎమ్మెల్యే గారిని అలాగే మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని కూడా గెలిపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఇక్కడ మన ఎమ్మెల్యే గారు మాకేంటంటే గెలిచిన తర్వాత మా ఊరికి మన బైపరెడ్డిపాలెం నుంచి కొత్తూరు వరకు కూడా ఎప్పుడు గత 20 సంవత్సరాలుగా కూడా రోడ్డు లేదు. కానీ మా ఎమ్మెల్యే గారు గెలిచాక రోడ్డు వేయించారు. అలాగే మనకి నర్సీపట్నంలో 100 అడుగుల రోడ్డు గతంలో మినిస్టర్ ఉన్నప్పటికీ ఆర్ఎన్బి మినిస్టర్గా ఉన్నప్పుడు గతంలో కానీ వేయలేకపోయారు. కానీ మన ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్ గారు వచ్చాక ఈ 100 అడుగుల రోడ్డు కూడా మనకి వేయడం జరుగుతుంది. మనకి ఎప్పటి నుంచో అది ఏంటంటే ట్రాఫిక్ వల్ల కూడా చాలా ఇబ్బంది ఉండేది. కానీ మన ఎమ్మెల్యే గారు రాత్రి పగలు అక్కడే ఉంటూ దాన్ని కూడా వేయడం జరుగుతుంది. అలాగే చాలా అభివృద్ధి పనులు కూడా మనకి మన ఎమ్మెల్యే గారు చేయడం జరిగింది. అలాగే రైతులందరికీ ఇబ్బంది ఉండకూడదని చెప్పి తాండవాది కూడా చేయడం జరిగింది. అలాగే పిల్లలందరూ మెడికల్కి సంబంధించిన చదువులు కూడా మన దగ్గరలోనే ఉండాలని కోరుకుంటూ మనకి మాకవరపాలెంలో మెడికల్ కాలేజ్ అనేది కూడా ఇవ్వడం జరిగింది. అది మనకి అనకాపల్లిలో రావాల్సింది, కానీ మన ఎమ్మెల్యే గారు కృషితో మనకి మన దగ్గరలో మన మాకవరపాలెం మండలంలో మెడికల్ కాలేజ్ ఇవ్వడం అనేది కూడా చాలా సంతోషంగా ఉంది. అలాగే మన నర్సీపట్నం నియోజకవర్గ ప్రజలందరి తరఫున మీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం సార్.
ఇది నాలుగో విడత. 3 విడతలుగా మనం ఎలాగైతే ఆ రోజు 2019లో మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేస్తూ డ్వాక్రా మహిళలందరికీ రుణమాఫీ చేస్తానని చెప్పి చెప్పడం జరిగింది. ఆ లెక్క ప్రకారంగా కరోనా టైం కూడా చూడకుండా 4 విడతలుగా మీకు డబ్బులు 3 విడతలుగా వేయడం జరిగింది. ఈ రోజు నుంచి మీకు 4వ విడత కూడా వేయడం జరుగుతుంది. ఇది మాటల ప్రభుత్వం కానీ చేతల ప్రభుత్వం కాదు. ఇంతకుముందు మీరు చూశారు, పాత గవర్నమెంట్లో మీకు 2014లో చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారు మీకు అందరికీ తెలుసు కదంటమ్మా. మీ అందరూ కలిపి 2014లో ఆయన బొల్లి మాటలు నమ్మి మీరందరూ మనం అందరం కూడా ఓట్లు వేసాం అనుకోండి. మీరందరూ అని మనం వేరే కాదు, మనం అందరం కలిపి ఓట్లు వేసాం. ఎలా వేసామమ్మా? రైతు రుణమాఫీ అన్నారు, అన్నారా లేదా? రైతులందరికీ బంగారం బ్యాంకుల్లో వేస్తే మహిళలందరికీ ఇంటికే వస్తుంది అన్నారు, అన్నారా లేదా చెప్పండి అమ్మా? అన్నారు కదా. అలాగే డ్వాక్రా రుణమాఫీ చేస్తున్నారు చెప్పారు, చేసాడా? అలాగే 2019 ఎలక్షన్లు వస్తున్నాయి అనగా ఏం చేసాడమ్మా మీకు? కంటి తుడుపు చూడటానికి ఒకసారి 3,000, ఒకసారి 4,000, ఒకసారి 3,000, మొత్తం 10,000 రూపాయలు పసుపు కుంకుమ అని చెప్పి ఇచ్చేస్తే ఇంతవరకు ఎవరో ఇవ్వలేదు కదా. 10,000 ఇచ్చేస్తే మళ్ళీ ఓట్లు వేస్తారు, మళ్ళీ మహిళలందరూ ఓట్లు వేస్తారు, జనాలందరూ ఓట్లు వేస్తారని చెప్పి 10,000 కంటి తుడుపుగా వేసాడు. అలాగే చేశాడా మన జగన్మోహన్ రెడ్డి గారు? అలాగేం కాదు కదా, అలా కాదు కదా. నిజంగా చెప్పండి, చేయలేదండి, నిజం చెప్పండి. మీకు 4 విడతలుగా వేస్తానన్నది 3 విడతలు మీకు బటన్ నొక్కి మీ పక్కాగా మీ అకౌంట్లోకి వచ్చిందా, లేదంటే ఎవరైనా మధ్యవర్తుల ద్వారా వచ్చిందా? లేదు కదా. మిమ్మల్ని కనుక్కోవడం నుంచి ఈ మీటింగ్లు అయ్యని. ఎందువల్లంటే ఇలాంటి కళ్ళబొల్లి మాటలు నమ్మకుండా రేపు వస్తున్నారు మళ్ళీ దొంగలందరూ కలిపి వస్తున్నారు. ఎంతమంది దొంగలని తెలియదు, ఇప్పుడు దొంగలందరూ కలిసి వస్తున్నారు మళ్ళీ మనం మోసం చేయడానికి. అంటే ఈ పథకాలన్నీ నిజంగా ప్రజలకు అందకూడదు, ప్రజలు బాగుపడకూడదు, ప్రజలు బాగుపడకూడదు, ప్రజలకు అందకూడదు. పెద్దలు బాగుపడాలా, పెద్దల జోబుల్లో నిండాలి, పెద్దల జోబులు నిండాలి, కానీ ప్రజలు ఎప్పుడు కూడా కిందనే ఉండాలి అనేక మనస్తత్వం ఉన్న నాయకులు ఆ కుటుంబం అంతా కలిసి వస్తుంది. మనం అలాంటివన్నీ కొంచెం జాగ్రత్తగా చూసి మీరందరూ కూడా రేపు ఆలోచించి ఇక్కడ మనకి మన పెట్ల ఉమాశంకర్ గణేష్ గారు ఎమ్మెల్యేగా ఉండి మన ఎంపీ గారిని కూడా గెలిపించుకొని మన జగన్మోహన్
మరిన్ని తాజా వార్తలకు చూస్తూనే ఉండండి మైత్రి న్యూస్. ప్రతి క్షణం ప్రజల కోసం. Please subscribe.